మీకు వచ్చినాదిరా? మీకు నీకురా? మీరు నెక్స్ట్ ఇయర్ పిల్లల్ని మాత్రం ఇక్కడనే ఉంచండి. నాకు వచ్చింది సూచన, ప్రైవేట్ స్కూల్కు పంపిస్తాం సార్ అని మీరు అన్నారు. పేరెంట్స్ మొత్తం అన్నారు నాతో. మీరు కనుక వెళ్ళిపో అట్లాంటి పని చేయవాకండి. సారు ఎంఈఓ గారు చెప్పారు, ఇప్పుడు మా నిష్ణాతుడైన టీచర్ని మీకు పంపిస్తారు, మీరు తప్పకుండా ఇక్కడికే పంపించాలన్నమాట. యాక్చువల్గా బడిబాట కార్యక్రమం ఉంది. ఇప్పుడు మన అంగన్వాడీ టీచర్ ఉంది, ఎనిమిది మంది పిల్లలు వస్తారు. ఆ టీచర్ చెప్పింది, అంజమ్మ టీచర్, "రవి సార్ మీరు ఇంటికి రండి, ఈ ఎనిమిది మంది వస్తారు, ఊర్లో ఇంకా 10 మంది వస్తారు, మీరు వచ్చి తిరుగుతాయని చెప్పింది. సార్ ఏంది అంటే అనుకోని కారణాల వల్ల ఆయన నిన్ననే వచ్చి జాయిన్ అయ్యిండు, సార్ లేడు అందుబాటులో. అందువల్ల నేను బడిబాట కార్యక్రమం నిర్వహించలేకపోయినా. కాబట్టి మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే పిల్లల్ని మీరు తప్పకుండా ఇక్కడికే పంపించాలి. నేను మళ్ళీ మిమ్మల్ని తెలుసుకుంటా, నేను పిల్లల్ని పంపిస్తురా లేదా అనేది తెలుసుకుంటా. కాబట్టి మీరు అందరు మళ్ళీ గవర్నమెంట్ పాఠశాలకే పంపాలని కోరుతున్నా. నేను ఇప్పుడు మీకు ఏదైతే కొన్ని సర్వీస్ చేసిన హాస్పిటల్ విషయం కానీ, ఇప్పుడు సార్ చెప్పిండు, రాజా సార్ చెప్పిండు, 50 మందికి ఆపరేషన్ చేయించిండని. ఇలా మొన్ననే ఒకళ్ళకి చేయించిన ఇక్కడ మరి కూడా ఈసారి సుబ్బారెడ్డి గూడెంలో. మీరు ఇట్లాంటివి ఏమైనా ఉంటే ఇప్పుడు ఇచ్చిన వాళ్ళ కళ్ళద్దాలు కూడా తీసుకొచ్చిన, 650 రూపాయలు చేసి ఆపరేషన్ చేయించిన కళ్ళద్దాలు ఉన్నాయి, ఇప్పుడు ఇవ్వాలన్నమాట. దాంట్లో ఇంకొక ఆయన ఉన్నాడు, "సార్ నాకు కాళ్ళ నొప్పులు ఉన్నాయి సార్, మా వాడు వాకర్ కావాలి" అన్నాడు. "మంచిది బాబు, ఇస్తాను." ఇద్దరికి కావాలట, ఇద్దరు వాకర్లు కావాలని చెప్పారు అనమాట. వాకర్లు తెచ్చిన. ఒక ఆమె పెద్ద మనిషి వచ్చింది, "నేను బయట పంతున్నా సార్, నాకు బెడ్షీట్, ఈ పట్టీలు తొడగాలి సార్ నాకు" అన్నాడు. అది తొడిగితే అవి సరిపోతలేవు సార్ అన్నాడు. అయితే అది ఇంకొకళ్ళు తీసుకున్నారు. ఏంది అంటే, "మంచిది, నీకు పట్టీలు కావాలన్నా, మోకాలు పట్టీలని, మోకాలు చిప్పలు అరిగినాయట, ఆయనకు అవి పట్టీలు తీసుకొచ్చినాను." మరి మీరు ఈ రకంగా నాతో సేవలు అందించుకున్నారు, మీరు కూడా చేసారు, మీరు అభిమానం కూడా చూపించారు. మళ్ళీ నేను మీకు అందుబాటులో ఉంటా. ఎవరికి మీకు కాకుండా వెంకటేష్ సార్కు నేను కావాలి ఇంకొక సంవత్సరం. ఈయన మొత్తం ఒక ఆన్లైన్ కానీ గ్రేడింగ్ కానీ అవన్నీ నేను ఆనించి ఒక సంవత్సరం ఈయన సర్వీస్ చేయాలి. మళ్ళీ సార్కు ఉన్నది అవసరం కోరుతాడు అన్న.
మేము ఏదేమైనా సాయంత్రం కలుస్తాం. ఖచ్చితంగా షాపు సాయంత్రం 6 గంటలకు ఖచ్చితంగా కలుస్తాం అన్నమాట.
ఆ నలుగురు మీరు ఒకరుగా.
కలిసి ఏదైనా మాట్లాడుకోవడం.
గురుగారు నమస్కారం. గురుగారు నమస్కారం.
తప్పదు కాబట్టి వారు ఆ నిత్యం కూడా ఇప్పుడు పిల్లలు అంటే నమ్మకం అంత మంచి
శోభన్ బాబు.
ఎల్లకాలం
శోభన్ బాబు ఎలాగుంటారో వారు అలా ఉంటారు. వారి యొక్క డ్రెస్ అపియరెన్స్ కానీ, వాళ్ళ యొక్క మృదు స్వభావి సార్, చాలా మంచి సార్. అలాంటి సారు మనకు దొరకడం అదృష్టం. వారు రిటైర్ అవ్వడం కూడా, రిటైర్ అయ్యే వాళ్ళు చాలా ముసలితనంలో ముడతలు పడి నడవలేని స్థితిలో ఉంటారు. వారు ఇంకా కేసీఆర్, ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఇంకా 5 ఇయర్స్ ఇచ్చినా కూడా 5 కాదు 10 చేస్తానేటట్టున్నాడు. సార్ స్టన్ గన్ లాగుండు, అంత మంచి ఆరోగ్యము. మరి అలాంటి సారు మరి మన ఊర్లో పనిచేయడము, రిటైర్మెంట్ చాలా సంతోషం విద్యార్థిని విద్యార్థులకు. వారు సేవా దృక్పథం అమోఘనీయం, గొప్ప విషయం. ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న. మరి సహాయం చేయడం గొప్ప మనస్సు. అలాంటి మంచి కార్యక్రమాలు కూడా వారు సహాయం చేపట్టినందుకు వారికి మనసారా నేను అభినందిస్తూ, ఇంకా ముందు ముందు అలాంటి కార్యక్రమాలు కొనసాగించాలని, మీ యొక్క భావి జీవితము మేడం గారు సార్ను మీరు పువ్వుల్లో పెట్టి చూసుకోవాలని మనం మనసారా.
ఏ పూలనా?
దస్తగిరి సార్ ఒక్క నిమిషం మాట్లాడుతున్నారు.
పాప ఎక్కువ మాట, ఒకటి నిమిషం మాట్లాడు.
ఉత్తమ మహామనిషి, అన్ని రంగాల్లో కూడా ఉత్తమ స్నేహితుడు. నాకు మాత్రం పిఆర్టీయు మా యూనియన్ పరంగా మంచి పరిచయము. సారు చాలా మంచి వ్యక్తి. మరి వారు ఆయురారోగ్యాలతో ఉండాలని.
అందరు మాటలు మాట్లాడదు.
వందనీయులు గుర్రం రవీందర్ కృష్ణవేణమ్మ గారు. నిజంగా పదవి విరమణ పొందే వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారంటే అది
సార్ మర్చిపోయినా, ఏమని పెళ్ళి అయింది?
అబ్బాయికి ఏం చెప్పింది? కోడలికి అట్లా చెప్పింది. చెప్పింది విని పెట్టింది తినమన్నది. అబ్బాయికేమో చెప్పింది విని పెట్టింది తినమన్నది. ఆమెకేమో మా పిల్లాడికి ఈ రంగు బట్టలు అయితే బాగుంటాయి, ఈ విధంగా వండితేనే తింటాడు, వాని రుచులన్నీ కూడా చెప్పి చేతిలో పెడితే అట్లనే కాపాడినావమ్మా, నీకు అభినందనలు. ఇక ఉద్యోగంలో చేరి అందరి మన్ననలను పొంది సహాయం చేసేటువంటి దాతృత్వ గుణం కలిగి, దయ, కరుణ, దాతృత్వం అనేటువంటి సుగుణాభరణాలు అందరినీ వరించవు, కొందరినే వరిస్తాయి. అటువంటి రవీందర్, రవి అంటేనే సూర్యుడు, చైతన్యవంతం చేసేవాడు, దినకరుడు, చైతన్య స్వరూపుడు అని అర్థం. అటువంటి లక్షణాలు కలిగినటువంటి రవి మృదు స్వభావుడు. ఎవరిని కూడా ఎప్పుడు కఠినంగా మాట్లాడే తత్వం ఆయనది కాదు. ఆలోచించి, ఏ పనైనా ఆలోచించి చేసేవాడు. అందరి ఆత్మీయంగా ఉండేటట్టుగా మధురంగా మాట్లాడేవాడు. మాట ఎలా ఉండాలంటే, మాటయే గదయంటు మరిచిపోయుండకు, మాట మనిషి బతుకు బాటయగును, మాటగాదయంటు మోటు మాటలనకు, మాట మనసునందు నాటుకొనును, ఈటయవును మాట తూటయవును, మాట మంచిదైన మరుల తోటయగును అన్నట్టుగా మరుల తోటలుగా మాటలు మృదువుగా మాట్లాడి పెంచుకుని ఆడే అమ్మ నాన్న నుంచి వచ్చినాయి. వాళ్ళ అన్న రవి కూడా అంతే, రవీందర్ కూడా అంతే. ఆ కుటుంబంతో మాకు కొంత అనుబంధం ఉంది కాబట్టి నేను ఆయన స్వచ్ఛమైనటువంటి గుణాన్ని నేను చెప్పగలుగుతున్నా, చెప్పే శక్తి నాకు వచ్చింది. అట్లా ఆయన ఎంతోమంది, మరి బడిని చూసినాం అనుకో, బడిలో పనిచేస్తున్నప్పుడు ఆ పిల్లలు పిల్లల విశ్వమిది విస్మరించవద్దు, పిల్లల విశ్వమిది బాధలు మరిపించే బాధల లోకమిది, బాధలు మరిపించే బాలల లోకమిది విస్మరించవద్దు. ఆయన ఆదర్శప్రాయుడు. అందరూ కూడా ఆయన చేసినటువంటి సేవలను మనం అందరం కూడా పాటించాల్సినటువంటి పద్ధతి ఉన్నది. అందుకే ఆయన పాఠశాలను విస్మరించలే. ఎందుకు విస్మరించలే? ఇది పిల్లల విశ్వం. విస్మరించవద్దు పిల్లల విశ్వమిది, బాధలు మరిపించే బాలల లోకమిది. అక్షరాలను నేర్పించు నీవాదర్శముగా కనిపించు, అక్షరాలను నేర్పించు నీవాదర్శముగా కనిపించు. బాలల భవిత బడిల ఉన్నదని, బాలల భవిత బడిల ఉన్నదని భరోసా వాళ్లకు కల్పించు అనే నినాదంతో సాగిపోయినటువంటి గురత్తముల వారు. బాలల భవిత బడిలో ఉందని వాళ్లకు నమ్మకం కల్పించాలి, భరోసా ఇవ్వాలి. అందుకే మీ పిల్లలను మన బడిలో వేయండి, మన బడి చక్కదిద్దుకోండి అని చెప్పి పేరెంట్స్ని మేము ఆరే నీరు ప్రతి ఇంటిని తాకి గాలి మరి సౌభాగ్యాలతో మరి ఆడుకున్నాను రా తాతయ్య అని మనవలు మనవరాలతో మరి నవ్వుల పూదోటలో సుఖశాంతులతో మరి కవులైరి నీ బోధ కలనెరింగి విద్యార్థులెందరో హృద్యులై నాయకతతులైరి నీ గురుత్వము వలన. విద్యార్థులెందరో విజ్ఞాన జ్యోతులై చరితార్థులైరి నీ కరము తగిలి. విద్యార్థులందరో వివిధ వృత్తులలోన రాణకెక్కిరి నీ తలంపు చేత. గుర్రం వంశోద్భవ రవీంద్ర ఆయురారోగ్య సౌభాగ్యం అందుకొనుచు యశము కీర్తితో వెళ్ళి వర్ధిల్లుమంచు కోరుచుంటి. ధన్యవాదాలు.
సార్కి ఇప్పుడు అంటే గతంలో నేను నిడమనూరు చేసినప్పుడు సార్ త్రిపురారం చేస్తుండే. ఎప్పటి నుంచో సార్ గురించి తెలుసు. డ్యూటీ విషయంలో ఆయన ఎంత నీట్గా ఉంటాడో పాఠశాల కూడా అంతే నీట్గా ఉండాలి, విద్యార్థుల జ్ఞానం కూడా అదే విధంగా ఉండాలని చెప్పి నమ్ముకొని పనిచేసే వ్యక్తి రవీందర్ సారు. సో ఎందుకంటే ఎక్కడైనా సరే ఒక సంఘం సంఘం అని కాకుండా సంఘంలో ఒక సభ్యుడుగా ఉంటూ పిల్లల్ని మాత్రం ఎక్కడ అన్యాయం చేయకుండా మంచిగా విద్యార్థులు మాత్రం నమ్ముకున్నందుకు వాళ్ళకి న్యాయం చేశారు. అయితే నేను గతంలో వినేవాడిని, అంటే నేను నిడమనూరు మండలంలో ఎంఈఓ చేసినప్పుడు సార్ త్రిపురారం మండలంలో చేస్తుండే. కానీ నేను మిర్యాలగూడ వచ్చినప్పుడు సడన్గా ఒకసారి విజిట్ చేశాను. అసలు సర్ప్రైజ్ అయినా, ఇంకా కొంచెం విన్నా కానీ ఇంత బాగా చేస్తారని తెలియదు, కానీ కళ్ళతో చూశాను. ఇదే ప్లేస్లో సాపేసుకొని పిల్లల మధ్యలో, పిల్లల చుట్టూ ఉన్నారు, సార్ మధ్యలో కూర్చొని ఉన్నారు, ఇంకో సార్ లీవ్లో ఉన్నారు, సార్ ఒక్కరే ఉన్నారు. రవీందర్ సార్ ఏంది, మా ఏజ్ ఏంది, కింద కూర్చొని ఆ పిల్లల మధ్యలో చెప్తుంటే ఆ పిల్లలు కూడా చదివించాను. సరే ఏముందా మళ్ళీ సార్ చెప్తున్నా బాగుంది, మరి అది పిల్లల్లో ఉందా లేదా అని టెస్ట్ చేస్తే పిల్లలు కూడా చాలా చక్కగా ఆన్సర్ చెప్పడం జరిగింది. సో అదే రోజు సార్ నేను ఇన్ని రోజులు నాకు తెలియదు, రవీందర్ రెడ్డి సార్ అనుకునేటోని. సో నేను ఆ రోజు నా గ్రూప్లో కూడా మెసేజ్, అంటే ఏదైనా మంచిగా ఉన్నప్పుడు నేను అప్రిషియేట్ చేయడం నా గ్రూప్ అలవాటు కాబట్టి మా మండలం హెచ్ఎం గ్రూప్లో కూడా మా రవీందర్ రెడ్డి సార్ ఇట్లా స్కూల్కి పోయినప్పుడు చాలా చక్కగా చెప్తున్నారు, అందరూ ఆదర్శంగా తీసుకోండి అని చెప్పి పెట్టడం జరిగింది. మళ్ళీ సాయంత్రం నా సార్ ఫోన్ చేసి, సార్ నేను రెడ్డి కాదు సార్ అని చెప్పడం జరిగింది. సార్ రెడ్డి కాకపోతే కానీ రవీందర్ సారే బాగా చదువు చెప్పారు, అది కనబడుతుంది. సో అది ఇంకోటి ఏంటంటే నేను ఒక్కనే కాదు, ఇప్పుడు మా వెంకన్న సార్ కానీ, గోపి సార్ కానీ, ఇప్పుడు ఇంతమంది ఎంఈఓ లక్ష్మణ్ సార్ కానీ, బాలా సార్ వచ్చిరంటే మీ అభిమానం, మీరు అంటే వ్యక్తిత్వం చాలా గొప్పది. మన ఉపాధ్యాయులు అంటేనే వ్యక్తిత్వం చూస్తాడు, నలుగురు చూసేటప్పుడు వ్యక్తిత్వం, ఆ వ్యక్తిత్వం వల్లనే ఇప్పుడు 4 మండలాలు ఎంఈఓలు, ఇంతమంది గెస్టెడ్ హెడ్ మాస్టర్లు, ఇంతమంది అటెండ్ అయ్యారంటే మీ అదే సార్ జీవితంలో మనం ఏం సాధించామనేది ఈ విధంగానే మిగిలిపోతుంది. కాబట్టి మిమ్మల్ని ఎప్పుడు ఈ సుబ్బారెడ్డి గూడెం కానీ మీరు ఎక్కడెక్కడ పనిచేసారో వాళ్ళు ఎవరు మిమ్మల్ని మర్చిపోరు. ఇంకో విషయం ఏంటంటే మేము ఇద్దరు ఒక దగ్గర ప్లాట్ కూడా కొన్నాం హైదరాబాద్ దగ్గర, అక్కడ కూడా మా దోస్తే సారు. సో ఎప్పటికీ అంటే దూరం అయితే ఉండము, దగ్గరలో ఉంటాము. సో తర్వాత మేడం ఇంకో ఈ నెల నుంచి ఈ నెల వరకు మాత్రం ఫుల్ శాలరీ వస్తుంది, వచ్చే నెల మాత్రం సగం వస్తుంది. ప్రేమ మాత్రం ఎక్కువ ఉండాలి, ఎందుకంటే ఎక్కువ టైం మీ దగ్గర ఉంటారు కాబట్టి. మంచిగా సార్ని చూసుకోండి, ఎందుకంటే చాలా మచ్చలేని వ్యక్తిత్వం అంటే నిజంగా చెప్తున్నాను, చాలా గౌరవంగా పెరిగారు, హుందాగా ఉన్నారు సారు. ఉండాలని కోరుతూ ఇలా నాకు కొంచెం అత్యవసర సమావేశం ఏం సబ్ కలెక్టర్ సార్ రమ్మని కాబట్టి లేట్ అయింది. కాబట్టి మీరు ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నెక్స్ట్ ఇయర్ కూడా ఈ పాఠశాలకు ఇంకో టీచర్ని ఇస్తాను. నేను చాలామంది గ్రామస్తులు ఉన్నారు కాబట్టి చెప్తున్నాను, మీరు కంపల్సరీగా మన ప్రభుత్వ పాఠశాలలో మన పిల్లల్ని జాయిన్ చేయండి అమ్మా, మంచి క్వాలిటీ అందిస్తాము. ఏ చిన్న పొరపాటున నన్ను అడగొచ్చు, కానీ అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టి ప్రైవేట్ పాఠశాలలో చేర్పించకండి. ఆ బస్సులు కొని అవి చూసి చేర్పించకండి, మన పాఠశాల చేర్పించండి. ఇంకా ఈ పాఠశాల ఇంకా డెవలప్ చేయడానికి నా వంతు.
ఇలా నడుస్తుంది.
2 నిమిషాలు. రవీందర్ సారు మొట్టమొదట నా దగ్గర వచ్చి జాయిన్ అయింది.
అట్లనా? ఇప్పుడు రాగలిగితే రాగలుగుతావు, వస్తే రామా.
అప్పుడు నేను చెంచోరుగూడ స్కూల్లో హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నా.
సరే
398గా వచ్చి జాయిన్ అయ్యాను.
సరే సరేనే,
అయితే 398గా వచ్చి జాయిన్ అయినా కానీ మేము చెంచోరుగూడలో పనిచేసే నలుగురు ఉపాధ్యాయులు అందరం చెంచోరుగూడని పక్కకు పెట్టేసి ఆ పిఎస్ని హై స్కూల్ని డెవలప్ చేసినాం మేము.
ఓకే.
నేను అక్కడికి పోయిన తర్వాతనే అన్నారంని 5వ తరగతి వరకే ఉండే 10th class వరకు చేసినాం. అయితే 6th నుంచి చెప్పడానికి స్కూల్ అసిస్టెంట్ని ప్రత్యేకంగా ఇవ్వలే. మేము నలుగురం మా స్కూల్లో పనిచేసిన నలుగురం పోయి హై స్కూల్లో పనిచేసినాం. అట్లా 9 సంవత్సరాలు పనిచేశాను. అయితే ఒక పిఎస్లో పనిచేసే ఉపాధ్యాయుడు హై స్కూల్కు సేవలు అందించడం అంటే చాలా గొప్ప. ఇవాళ పోయి పొమ్మంటే డిప్రెషన్ పొమ్మన్నా కానీ ఎవరు పక్కకు పోవట్లే. ఏ హై స్కూల్ కాడ పోతాం మనం, ఆ సబ్జెక్ట్ కాడ చెప్తామని ఆ రోజుల్లో మాకు అంత కోఆపరేట్ చేసిండు సారు. పనిచేసే విధానం అంతా మా దగ్గరనే నేర్చుకున్నాం.
ఆగమ్మా.
తర్వాత సారు యొక్క గొప్పతనం ఏంటంటే ఉదార స్వభావి, పిల్లలని ఆకర్షించే వ్యక్తిత్వం ఉన్న మనిషి. ఆ పిల్లల్ని ఆకర్షించే పక్షంలో 10 పైసలు ఖర్చు అయినా కానీ లెక్క చేయని మనిషి. కాబట్టి వారికి ఇంత పేరు వచ్చింది. చివరిగా వారు శేష జీవితాన్ని ఆయురారోగ్యాలతో గడపాలని కోరుకుంటూ నాకు.
వేదికపై ఆసీనులైనటువంటి నా తోటి ఎంఈఓ మిత్రులు, ప్రెసిడెంట్ ప్రధాన ఉపాధ్యాయులు, అదేవిధంగా రిటైర్డ్ ప్రధాన ఉపాధ్యాయులు, మరి వారి స్నేహితులు, కుటుంబ సభ్యులు, గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. చాలామంది చెప్పారు. నేను త్రిపురారం మండలంలో 11 సంవత్సరాలు నాన్ స్టాప్గా ఎంఈఓగా పనిచేయడం జరిగింది. 11 సంవత్సరాల కాలంలో వారు నా దగ్గరే ఆ మండల పరిధిలో పనిచేశారు. అయితే నేను ఈ త్రిపురారం మండలంలో ఎంఈఓకి రాకముందు ఎస్ఎస్ఏలో ఏఎంఓగా చేసే క్రమంలో వారు రూప్లా తండాకు ప్రధాన ఉపాధ్యాయులుగా పనిచేశారు. అప్పుడే విద్యా హక్కు చట్టం వచ్చింది. మరి మనకు ఈ ట్రాన్స్పోర్టేషన్ యాక్సెస్ కనుక లేనట్లయితే వాటికి ట్రాన్స్పోర్టేషన్ ఇచ్చే అవకాశం ఉండే. మరి ఉమ్మడి నల్లగొండ జిల్లాలో మొట్టమొదటిసారిగా నాకు వచ్చి అప్పీల్ చేశాడు. ఏమని చెప్పాడు, సార్ మీరే పట్టించుకోవాలి, నేను నా జేబులోకి వెళ్ళి ఆ బడాయిగడ్డ, డొంకతండ, సీతాతండ, అప్పలమ్మగూడెం, లోక్యతండకి వెళ్ళి నేను ఆటోలు పెట్టి పిల్లలందరినీ సమీకరిస్తూ చేస్తున్నానని చెప్పారు. మరి నా ఖర్చులు అవుతున్నాయి సార్, ఇప్పటికీ 30-40 వేలు ఖర్చు పెట్టాను, మరి ఏమన్నా మీరు ఎస్ఎస్ఏ ద్వారా ఏమైనా ఇప్పిస్తే బాగుంటుంది అనగానే మాకు ఇంటనే ఆ కాంపోనెంట్లో వాస్తవంగా మన అమౌంట్ ఉంది. సో నేను మా ప్రాజెక్ట్ ఆఫీసర్కి నోటీసులు తీసుకెళ్ళి ఇది మనం ఇస్తే బాగుంటుంది సార్, ఇది మన ఉమ్మడి జిల్లా మనమే స్టార్ట్ చేద్దాం, స్టేట్ వాళ్ళు మనం చూసి అనుసరిస్తారని చెప్పేసి వారు చెప్పగా ఓకే నువ్వు సాటిస్ఫై అయితే కానీ ఫైల్ పెట్టాను. ఇమ్మీడియట్లీ 60,000 ఉదయం నాకు చెప్పారు. ఏంటంటే కలెక్టర్ గారు అప్పులు తీసుకుని తెల్లారి 60,000 రూపాయలు చెక్ తీసుకుని వారు నల్లగొండకు పిలిపించి మా పిఓ గారికి మొదటి చెక్ ఇవ్వడం జరిగింది ట్రాన్స్పోర్టేషన్ సంబంధించి. సో అప్పటికెళ్ళి ఆ తర్వాత నేను రీప్యాట్రేషన్లో భాగంగా మళ్ళీ త్రిపురారం రావడం, ఆ తర్వాత కొంతకాలం రూప్లా తండా తర్వాత మర్రిగూడకు వచ్చారు. సో రూప్లా తండాకైతే వారి సేవలు వర్ణనాతీతం. ఎందుకంటే వారి కష్టం చాలా ఉంది అక్కడ. అక్కడ మన ధన్సింగ్ నాయక్ గారు ఎక్స్ ఎంపీపీ గారు ఉండే ఆ ఊరి వ్యక్తి కాబట్టి ఆ ఊర్లో స్కూల్ అప్గ్రేడ్ చేయాలి. ఆయన ఆలోచన ఏంటి, రవీందర్ సార్ వచ్చినాక కొద్దిగా ఆయన కూడా మైలేజ్ పెరిగింది. ఈ స్కూల్ని పట్టించుకుంటుండు, ఊర్లో బడి గుడిని పట్టించుకుంటుండు, బడిని పట్టించుకుంటాడు. సో వారి ఆలోచన ఏంటంటే ఈ స్కూల్ హై స్కూల్ చేయాలనేది వారి ఆలోచన నా పేరు మీద. ఇక రవీందర్ సారు ఏంటంటే శక్తి కొద్దీ అది అప్గ్రేడ్ అయింది తప్ప వాస్తవంగా ఇక్కడ అంత క్యాచ్మెంట్ ఏరియా అంత పెద్దగా లేదు, ఏది ఫీడింగ్ లేదు. అయినప్పటికీ పాపం ఆయన ఏదో ట్రాన్స్పోర్టేషన్ పెట్టి ఆడి మొత్తం పిల్లల్ని సేకరించి ఇందాక మన మీకు చారి చెప్పినట్టు 20 220 చేసింది. కానీ ఆయన పోగానే మళ్ళీ గబుక్కన కొండలింగే వచ్చిండు, ఏడికో పోయింది, మన డబుక్కన కింద పడే అది లేవ కూడా లేవలే. ఇక తర్వాత మరిగూడకు వచ్చిండు. మరిగూడకు వచ్చినాక అక్కడ బెజ్జికల్ స్కూల్ క్లోజ్డ్. అది బెజ్జికల్ పిల్లలు వాస్తవంగా బెజ్జికల్ కొద్దిగా ఎకనామికల్లీ కొద్దిగా ఫార్వర్డ్ ఉన్నటువంటి కమ్యూనిటీ పీపుల్ అక్కడ ఎక్కువగా ఉంటారు. వాళ్ళు కాస్త ప్రైవేట్ స్కూళ్ళల్లో ఎక్కువగా మోజుతో పంపిస్తున్నారు తప్ప గవర్నమెంట్ స్కూల్లో పంపట్లే. ఈ సార్ ఏం చేసిందంటే ఈ బెజ్జికల్లో వాళ్ళ గ్రామస్తుల స్నేహ సంబంధాలు ఏర్పాటు చేసుకుని రాజా ఆయన ఇద్దరు కలిసి ఒక్కొక్క బండి వెనకాల ముగ్గురు ముగ్గురు నలుగురు నలుగురు రెండు రెండు ట్రిప్పులు తిరిగేది మరిగూడానికి. ఆ పిల్లల్ని తీసుకెళ్లి మరిగూడెం మొత్తం స్కూల్ నింపేసింది. ఇక మళ్ళీ మరిగూడెం గుడి బడి ఒకే ప్రిన్సెస్లో ఉంటుంది. ఇక ఆడికి పోతే దేవుని మొక్కోవాలి, మళ్ళీ ఈయన మొక్కోవాలి, ఇదే పరిస్థితి మాకు. సో అట్లా ఆ బడిని ఇంప్రూవ్ చేసిండు. చేసినాక నేను రవీంద్ర సార్కి నేను ఆయన కష్టాన్ని చూడలేక ఆ గ్రామ బెజ్జికల్ వాళ్ళతో మాట్లాడి, అదేమిటి మీ అది కాదబ్బా, ప్రైవేట్ స్కూల్ అయితే పంపట్లేదు, రవీంద్ర సార్ దగ్గరికి పంపేది, రవీంద్ర సార్ లాంటి ఒక సార్ని ఇస్తా నీకు, బడి ఓపెన్ చేయరాదని చెప్పేసి ఆ ఊళ్ళో కాస్త మమేకమై కాస్త వాళ్ళని రిక్వెస్ట్ చేయగానే ఓకే సార్ అంటే ఒక ఇద్దరు టీచర్లు పంపినాం. తెల్లారి రెండు పోస్టులు శాంక్షన్ అయినాయి. ఇక ఈ సార్ను తలదన్ని సార్ ఒక ఆయన వచ్చాడు జబ్బార్ అని, గతం ఆయన మరిపించింది. ఈ సార్ని మరిపి సార్ అప్పటికి ప్రయత్నం చేసిండు అక్కడికి వెళ్ళి పిల్లలు లాక్కోవాలని. కానీ పాపం ఆయన ఇంకా గ్రామస్తులు మమ్మేకమై ఆ క్లోజ్డ్ స్కూల్ ఒక 70-80 స్ట్రెంత్ తీసుకొచ్చి చాలా కాలం నడిపింది. ఇప్పటిదాకా బెజ్జికల్ బతుకుందంటే అది జబ్బర్ సార్ పుణ్యమే. సో ఇట్లా మాకు ఇక ఒక మండలంలో ఏదైనా హెడ్ మాస్టర్ల మీటింగ్ అంటే నేను ఫస్ట్ వారికే మైక్ ఇచ్చేది. ఎందుకంటే అది ఏదేదో చాలా మంది మైక్ పట్టుకోగానే ఏదేదో మాట్లాడతారు. నేను ముందే చెప్పేది రవీంద్ర సార్ కంటెంట్ ఇది, ఈరోజు ఎజెండా ఇది, మీరు మాట్లాడినారు కానీ కదా నేను ఏ సూచన అయితే చేస్తానో అదే సూచన ప్రకారం చెప్తే కదా మనం ఏదైతే అనుకుంటామో ఆ మెసేజ్ కంప్లీట్గా టీచర్లు పోయేది. ఇట్లా ఆర్పీ నేను అనేక మార్లు ప్రమోట్ చేసినప్పటికీ నాకు ఆర్పీకి ఎందుకు సార్, నేను ఏడవున్నా, నేను నాకు మీరు నన్ను ఉపయోగించుకుని అది నేను మాట్లాడతా అని చెప్పేసి అనర్గళంగా ఏ సబ్జెక్ట్ ఇచ్చినా కానీ ఆ సబ్జెక్ట్ డివైడ్ కాకుండా మాట్లాడే గుణం వారికి ఉంది. సో ఆ రకంగా మరి చక్కగా ఇంత మిత్రుడు చెప్పారు తిప్రారం మండలం ఆ నలుగురు అని. ఆ నలుగురిలో మరి మన రవీంద్ర సారు, మా పరమేశు, కిషోరు, కృష్ణ వీళ్ళు. అయితే నేనేంటంటే నేను కొద్దిగా నాకు వేరే వ్యాపకం లేదు కానీ నేను పొద్దున్నే స్కూళ్ళలో తిరిగేది. ఏదన్నా నాకు నచ్చని అంశాలంటే మెమోలు గిమ్మోలు మందలిచ్చేది. నేను ఎప్పుడైతే ఎవరిని మందలిస్తానో నాకు పరమేశ్ నా దగ్గర వచ్చి మాట్లాడేంత లేదు. కిషోర్ అయితే ఇక అసలు నేను కోపం వస్తే వాడు వెంటనే మూసుకొని వెళ్ళిపోతాడు. ఇక కృష్ణయ్య కూడా నా ఇక పెద్దరికం పోతుందని చెప్పి రాడు. ఇక ఫస్ట్ ఇక ఆయన వస్తాడు, సార్ ఎక్కడ సాయంత్రం రాగానే సార్ ఎక్కడ ఏదో ఒక ఇంత టైం రాదు మాట్లాడతాడు. ఆయనకు నేను కూడా ఆయనకు నాకు చనువు ఏంటంటే నేను ఆయనను గదాయించలేను, వ్యతిరేకించలేను. సర్లే అని వచ్చినాక ఏదో మనోడు ఏదో అది ఏముంది అడిగి మనం మనం చూసుకోవాలి, ఇంకోసారి తప్పు చేయలే క్షమించు అని చెప్పేసి అట్లా కన్విన్స్ చేసుకుంటూ మరి వాళ్ళని కూడా సరి చెప్తే చాలు, ఇంకోసారి సార్ ఇంకోసారి నీ దగ్గరికి వస్తే మాత్రం బాగుంటుంది, ఆయన సరి చేసుకోవాలి, ఆయన మందలిచ్చేది నా ముందర. అట్లా ఒక సమన్వయంతో ఆ మండలం చాలా సంపూర్ణంగా సంతృప్తికరంగా పనిచేసింది. ఈరోజు నాకు తక్కువ కాలం నేను ఇక్కడికి వచ్చినా చెప్పాను, నువ్వెందుకు పోయినావు అనవసరంగా, ఇంత నీకు తిప్రారం మండలం ఇంత సుదీర్ఘమైన చరిత్ర ఉంది, అసలు ఆ రిటైర్మెంట్ ఫంక్షన్ అది బెజ్జికల్లో పెట్టినా ఊరంతా వచ్చేటోళ్ళు ఇవాళ, అంత మంచి పేరుంది. అయితే లాస్ట్కి ఏమనంటే లేదు సార్ నాకు ఎస్టీలు అన్ని దగ్గరలో ఉంటాయి, ఈ 4 సంవత్సరాల పాటు చేద్దామన్నారు. ఆ సంవత్సరం పాటు ఇక్కడ మీ దగ్గర చేసి ఇంతమంది గ్రామస్తులతో మీ ఆదరమాలు మరి చేస్తే ఎంత ధైర్యంగా నాకు అసలు, ఎందుకంటే బాబు నాకు ఇన్ఫర్మేషన్ రాగానే మళ్ళీ ఏ స్థితిలో ఉందో ఏమో ఫోన్ చేస్తే ఎట్లా ఉంటుంది ఏమో చెప్పి చెప్తే ఆర్ఎస్ నుంచి సార్ నమస్తే, ఇప్పుడే ల్యాబ్కి తీసుకెళ్ళారు, కొంచెం ఏం కాదు, ఉంటే ఉంటే పోతే పోతాం, నేను ఒకటే అనుకున్నా సార్ అనేది అంత ధైర్యంగా చెప్పింది. నేను మంచిగా ఉండాలి, ఇలాంటి వాళ్ళు సమాజానికి ఉపయోగపడాలి, ఇలాంటి మంచి మనుషులు నాలుగు కాలాలు ఉండాలంటే ఏం సార్ అన్ని అనుభవించడం, వాడు పైవాడు మనం కరుణించాలి, వాడు ఎంతవరకు ఆయుషిస్తే అంతవరకు ఉంటామని చెప్పేసి అతను కాన్ఫిడెంట్గా ఉండేటువంటి వ్యక్తి. ఇకపోతే ఇక వారు దేంట్లోనైనా ఏదైనా చిన్నపాటికి కార్యక్రమాలు తీసుకున్నా ఏది తీసుకున్నా కానీ ఫుల్ ఫీల్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉండేటువంటి ఆలోచన ఉండేది. ఒక మంచి స్వభావం, సామాజిక సేవా దృక్పథం ఉంది. మరి ఎక్కడ చూసినా కానీ ఖచ్చితంగా ఆ నలుగురే కాదు, ఆ చుట్టుపక్కల పరిసరాలందరితో మమేకమై పనిచేసే గుణం ఉంది. సో మంచి మనిషి. సో సార్ ఇప్పుడు మీరు ఈరోజు అంటే ఇంకా మనకు 30 తారీఖు వరకు మీరు ఉద్యోగ భద్రతలో ఉంటారు. మే 1వ తారీఖు మీరు రిటైర్డ్ అవుతారు. సో నెక్స్ట్ రిమైనింగ్ మీ రిటైర్మెంట్ జీవితం మరి చాలా ఆనందమయంగా సాగాలని, ఎట్లాగో మేడం గారు ఇప్పుడే చెప్పారు మీ ఇంట్లో మీ మనవరాలు వచ్చిందని. సో ఇలా ఇక మీరు కుటుంబ సభ్యులు
షేర్ చేసారు ఇన్ఫర్మేషన్ ఏదైనా అనేది. ఇంకా హెల్పింగ్ నేచర్ కానీ ఏవైనా కానీ డాడీ చూసి అట్లా నేర్చుకున్నాం జనరల్గా. ఇంకోటి మా డాడీ ఎప్పుడు వీక్లీ కానీ మంత్లీ ఎప్పుడైనా వెళ్తున్నప్పుడు కూడా ఆగు డాడీ మేము వేసుకునే బట్టలను కూడా చెప్పేటోళ్ళం. ఆయన ఏం కాదు పిల్లలకు కావాలనుకుంటాను తీసుకుపోయేటోడు. జోక్స్. ఇంకా ఏంటిదంటే మమ్మీ డాడీ రావడానికి 4 o'clock లేసేది. డాడీ 5 o'clock లేసేటోడు, కానీ మమ్మీ 4 o'clock లేసి డాడీకి బాక్స్ ఇవన్నీ అరేంజ్ చేసి పంపిస్తుండేది. అప్ అండ్ డౌన్ చేస్తూ ఉండేది వీక్లీ వన్స్ ఇట్లా వచ్చినప్పుడల్లా. ఇంకా ఇది సంబంధం లేదు కానీ ఇక్కడ మేము అక్కడ హైదరాబాద్ పోయిన కొత్తలో అందరం అక్కడ కొత్త ఫ్యామిలీ అనమాట. అక్కడ గొడవ ఏదో ఫ్యామిలీ అవుతుంటే అందరు వచ్చి చూస్తూ ఉన్నారు, వాళ్ళందరూ భయం అవుతుంది, పోలీసులు అందరు వచ్చారు. డాడీ వచ్చి అక్కడ వితిన్ 10 minutesలో ఆడ ఇష్యూ రిజాల్వ్ చేసి పోలీసు వాళ్ళని కూడా పంపించారు. ఎవరు వీళ్ళు కొత్తగా వచ్చిండు, ఆయన వచ్చిండు, రిజాల్వ్ చేసి వెళ్ళిపోయిండు. వాళ్ళు పోలీసు వాళ్ళు కూడా డాడీకి thanks చెప్పారు, ఇట్లా మీరు రాకముందుకే ఇట్లా చేసినందుకు thanks sir అని. మంచిగా అనిపించింది. అక్కడ ఉన్న వాళ్ళు డాడీ, అక్కడ ఉన్న వాళ్ళు అందరూ ఎప్పటి నుంచో ఉన్నప్పటికీ డాడీ వచ్చి మేము అక్కడికి వెళ్ళిన రీసెంట్ అయినప్పటికీ ఆ ఏరియా మొత్తం ఆడ కాలనీ ప్రెసిడెంట్కి కానీ మేము ఉన్న ఏరియాలో డాడీ అనేది చాలా బాగా తెలుసు అక్కడ యూనియన్లో మెంబర్కి. ఇంకా రీసెంట్గా బ్యాగ్స్ అనుకుంటాను హెల్పింగ్ నేచర్ అక్కడ ఆయనకు సంబంధించింది కాకుండా మా ఆఫీస్లో కూడా బట్టలు ఇవన్నీ కలెక్ట్ చేయమని చెప్పేటోడు. మేము వర్కింగ్ లొకేషన్ ఉన్నప్పుడు ఒకసారి ఎర్టిగా మొత్తం నిండిపోయింది, పోయినా ఎక్కడో సంథింగ్ వర్క్ చేసే లొకేషన్ 2018లో 19లో బట్టలు పంపించడానికి అనుకుంటా అని మా ప్రతిదీ నోట్ చేసుకొని ఇచ్చేసేటోడు అనమాట.
కాటన్ కాటన్ ఊర్లో పంచుతుంటుండే. ఇంకా హెల్పింగ్ నేచర్, ఎందుకు డాడీ ఇది గొడవలు కూడా అవుతుంటుంటే సెటిల్మెంట్ అనుకుంటా అని పోయి చేస్తూ ఉండేది. ఎందుకంటే చిన్న ఎవరైనా స్కూల్ ఏది అప్పుడు అర్థం కాకపోయేది. ఎందుకు డాడీ మనకేమన్నా రూపాయి రాదు, ఎందుకు డాడీ టైం వేస్ట్ అవుతుంటుంది, ఎందుకు పెట్టుకుంటావు, ఇప్పుడు వేరే మనం చూసుకోవచ్చు అంటే అది నీకు తెలియదు బాబు అనుకుంటా అని చెప్పేటోడు. డేస్ గోయింగ్ అని పెద్దగా అయిన తర్వాతకి అర్థమైంది మంచి పేరు ఎందుకు వచ్చింది అనేది. ఇంకా మళ్ళీ 2013లో 14లో డాడీకి best teacher award state level వచ్చినందుకు కూడా మా ఫ్రెండ్స్ అందరూ చాలా నాకంటే ఎక్కువ అరే అంకుల్కి వచ్చిందారా డాడీకి వచ్చిందారా అని చాలామంది మేమందరం అక్కడ పార్టీ అనుకుంటా అని ఎంజాయ్ చేసినాం అనమాట. రవీంద్ర భారతిలో ఇచ్చారు స్టేట్ లెవెల్ వచ్చినప్పుడు. ఇంకా ఒక జనరల్గా ఏంటంటే డాడీని మా ఫ్రెండ్స్ అందరూ టైగర్ అనుకుంటా అని పిలుస్తుంటారు అనమాట. వచ్చిందారా అనుకుంటా అని, టైగర్ వచ్చిందారా అని పిలుస్తుంటారు మా ఫ్రెండ్స్ అందరు. అట్లా మంచిగా అనిపిస్తుంది.
కానీ ఆ పిల్లలు నాకు అట్లా పేరు పనులు చేసి పెడతారు.
అట్లా ఏదైనా కావాలంటే ఇష్యూ రిజాల్వ్ కావాలనుకుంటా అంటే డాడీకి బాగా అనిపించేది. ఇంకోటి ఫ్యామిలీ మెంబర్, మేము ఇక్కడ హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయిన తర్వాత చెల్లపల్లి కావాలన్నప్పుడు ఇక్కడ మాకు ఎక్కువ నాకు టచ్ ఎక్కువ లేకుండే. మా ఫ్యామిలీ మెంబర్స్ అంటే అది కామన్ చేస్తారు, కానీ డాడీ కొలీగ్స్ కూడా చాలామంది హెల్ప్ చేసారు. చెల్లపల్లికి అసలు మేమేం స్ట్రెయిన్ కాలేదు, చాలా వరకు ఫ్యామిలీ మెంబర్స్ లెక్క హెల్ప్ చేసినందుకు చాలా thanks. ఎవరు హెల్ప్ చేసారు అనేది తెలియదు. ఇంకా డాడీ కొలీగ్స్కి వీళ్ళందరికీ కూడా చాలా thanks అని చెప్పుకుంటున్నాను. సపోర్ట్ చేసి డాడీ కూడా రావడానికి కారణం వాళ్ళు.
వేయండి సార్.
చేయండి సార్.
మేడం మళ్ళీ ఒకసారి పట్టుకోండి సార్, పట్టుకోండి సార్, దాన్ని ఇద్దరు పట్టుకోండి.
సార్.
దూరం అడ్డం రాకమ్మా, వీడియో తీస్తారు.
అమ్మ జరగమ్మ.
తర్వాత
ఇంకోటి ఏంటంటే మా మిస్సెస్ ఫ్యామిలీ మెంబర్స్ అందరు ఇక్కడికి రాలేక, చెల్లె అంటే కెనడాలో ఉంది, ఇక్కడ రాలేకపోయినందుకు అందరూ కొంచెం బాగుంది. ఇక్కడ ఎంత ప్రజెన్స్ ఇక్కడ ఉంటే బాగుంది అనిపించింది.
సార్ గురించి చెప్పండి.
సార్ గురించి
మీరు చెప్పండి. అది సారు ఎట్లా అంటే వాడు ఏంది చెప్పండి.
సార్ దొరకడం నా అదృష్టం. నేను ఒక పేదింటి అమ్మాయిని, సార్ ఇష్టపడి చేసుకున్నాను నన్ను, అదే నా అదృష్టం అనుకుంటున్నాను.
బాలయ్య నాయక్ గారు, మన లక్ష్మణ్ నాయక్ గారు, తర్వాత గోపి నాయక్ గారు, వెంకన్న సారు, మరి వేదిక ముందు ఆసీనులైన ఉపాధ్యాయ మిత్రులు అందరికీ నమస్కారం. నా ప్రియాతి ప్రియమైన శిష్యులు, ఆ పేరెంట్స్, మీకందరికీ నా ఇన్విటేషన్ తీసుకొని వచ్చినందుకు మీకు అందరూ చెప్పిరు ఆల్రెడీ. సరే, ఎక్కువ విషయాలు చెప్పాను. 398 అయినా 6 సంవత్సరాలు చేసిన హై స్కూల్లో పనిచేసిన. అక్కడ నుండి మళ్ళీ రూపుల తండకు వచ్చిన, మర్రిగూడకు వచ్చిన. సరే, అవి మిగతా అన్ని విషయాలన్నీ కూడా సారు చెప్పిర్రు, నేను రిపీట్ చేయను. సార్లు చెప్పింది ఓకే అనమాట. నేను ఒకటేంటంటే యాక్చువల్గా నేను త్రిపురారంలో చేసుకుందామని అనుకున్నా ఈ ఫంక్షన్. చాలా గ్రేట్గా హై స్కూల్లో ఆ బెజ్జికల్ మరియు కూడా ఆవాస ప్రాంత ప్రజలను మొత్తం పిలిచి చాలా నా మొత్తం స్కెచ్ మొత్తం వేరే ఉండే. కానీ నేను అనుకోని కారణాల వల్ల ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన సరే, ఈ చేసుకునే అదృష్టం, మీతో చేసుకునే అదృష్టం ఇక్కడ ఉంది నాకు.
అంతే.
అది యాక్చువల్గా సరే, ఈ చిన్న కార్యక్రమం కానీ ఆడ పెద్ద కార్యక్రమం ఉండే, ఈ చిన్న కార్యక్రమం అయినా మీతో చేసుకునే అవకాశం దొరికింది అనమాట.
ఏం లేదు సార్, గ్రాండ్గా జరిగింది, మంచిగా జరిగింది.
మంచిది. ఇక నాకు పిల్లలు కూడా సరే, ఇప్పుడు వీళ్ళందరూ కూడా నేను ఏంటంటే నిన్నటి వరకు ఏం చేశానంటే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతా లేదని చెప్పిన, వాళ్ళకి తెలియదు. ఏంటంటే లాస్ట్ వర్కింగ్ డే కదా, లాస్ట్ వర్కింగ్ డే కాబట్టి సారు ఫంక్షన్ చేస్తున్నాను అనుకుంటున్నాను. కానీ ఇప్పుడు మీకు నిజంగా చెప్తున్నా, ఆ పేరెంట్స్కు శిష్యులకు ఇప్పుడు నేను ఈ రోజుతోని పదవీ విరమణ చేస్తున్నా. నేను మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మీ దగ్గరికి రాను అదనమాట. సార్ ఒక్కడే టీచరు, నేను రావట్లేదు.
ఇంటికా ఉండు.
పిల్లలందరూ ఏమనుకుంటారంటే రవి సార్ మళ్ళీ జూన్లో వస్తున్నారు అని అనుకుంటున్నారు అనమాట. అదే విషయం మీకు తెలియజేస్తున్నా.
మేము అట్నే అనుకుంటున్నాం సారు. మీరు అయాల ఒక రోజు అన్నారు ఈ రిటైర్మెంట్ అయినా కాకున్నా నేను.
మా ఊరి బడులకు దండాలు ఓ ఉపాధ్యాయులారా, ఆ గుడిలో దేవుళ్ళు మీరు మా ఉపాధ్యాయులారా. మా పిల్లల జీవితాలను మీ దోసిల్లో పోసినం, పాదాలకు వందనాలయ్యో ఓ ఉపాధ్యాయులారా. మా బిడ్డల మీ బిడ్డలు అనుకో మా ఉపాధ్యాయులారా.
చదువానే గంధం లేక, సంసారం ఈదనలేక, ఛిద్రమై చితికిపోయి ఎలిసిపోయిన బతుకులు. తాతల వంతన లేదు, మా తండ్రులు ఎరుగనలేదు. చదువన్న సోయి ఎరుగగా సంఘంలో విలువ లేక, శతాబ్దాల అన్యాయాలకు బలి అయిపోయిన దీనులం. బడి మెట్లను ఎక్కాలేక బానిసలుగానే మిగిలినం. మా ఊరి బడులకు దండాలు ఓ ఉపాధ్యాయులారా, ఆ గుడిలో దేవుళ్ళు మీరు మా ఉపాధ్యాయులారా. అయ్యో కోటి మొక్కులు మొక్కినా దేవుడు కరుణిస్తడో లేదో, కళ్ళ ముందు కనబడుతున్నా మా దేవుళ్ళు మీరు. కాపాడు మా బిడ్డలను మీ కంటి రెప్పల తీరు. ఆ దేవుడి రాతల కన్నా మీరు నేర్పే గీతలు మిన్నా. మా తాతలు తండ్రులు మేము సుఖపడలేదు ఓ సారు. ఆ గోసలు మా బిడ్డలకు ఒడిగట్టద్దు మా సారు. మా ఊరి బడులకు దండాలు ఓ ఉపాధ్యాయులారా, ఆ గుడిలో దేవుళ్ళు మీరు మా ఉపాధ్యాయులారా. అయ్యో కూటికి లేనోళ్ళం సారు.